హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? Welcome back to another blog అండి. ఈరోజు బ్లాగ్లో మీతో నేను షేర్ చేస్తున్నాను ఇక్కడ కాలిఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ నేను చేస్తున్నానండి. Please stay tune to my channel. చూడండి, ఈరోజు నేను కాలిఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను. కాలిఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ పైన ఆల్రెడీ నేను ఇక్కడ మూకుడులో నీళ్ళు వేసి పెట్టానండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ కూడా ఆన్ ఉంది. ఇప్పుడు నీళ్ళల్లో ఏంటంటే కొద్దిగా దీంట్లో పసుపు ఇంకా కొద్దిగా ఉప్పు వేసి నీళ్ళని మంచిగా ఇప్పుడు మనం మరిగించుకుందాం. ఇప్పుడు చూసారు, ఇక్కడ పసుపు వేసాను. కొద్దిసేపట్లో ఈ నీళ్ళు మంచిగా మరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని కూడా నేను ఆఫ్ చేస్తాను. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు నేను కాలీఫ్లవర్ ముక్కలు చేసుకుని పెట్టుకున్నాను కదా, కాలీఫ్లవర్ ముక్కల్ని వేస్తున్నాను. కాలీఫ్లవర్ ముక్కల్ని మీరు కూడా ఇదే సైజులో కట్ చేసుకోండి. ఇంకేంటంటే స్టవ్ ఫ్లేమ్ ఇక్కడ ఆఫ్ చేసి ఉందండి. ఇప్పుడు నేను వేడి నీటిలో కాలీఫ్లవర్ని వేస్తున్నాను. కాలీఫ్లవర్ ముక్కలు వేడి నీటిలో నుంచి త్రీ మినిట్స్ తర్వాత మనకు తీసేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువసేపు పెడితే కాలీఫ్లవర్ ముక్కలు వేడి నీళ్ళు కదా సాఫ్ట్గా అయిపోతాయి. త్రీ మినిట్స్ వరకు నీళ్ళల్లో పెడితే చాలండి వేడి నీటిలో. ఇప్పుడు త్రీ మినిట్స్ తర్వాత నేను దీన్ని సపరేట్గా నేను తీసుకుంటున్నానండి బౌల్లో. చూసారా, ఇప్పుడు ముక్కల్ని నేను సపరేట్గా తీసుకొని సపరేట్ గిన్నెలో పెట్టుకుంటున్నానండి. మీరు కూడా ఇలాగే తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మీకు ఇక్కడ చూపెడతాను. నెక్స్ట్ ప్రాసెస్కి ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో సపరేట్ గిన్నె మళ్ళీ తీసుకున్నానండి. ఆ గిన్నెలో ఏంటంటే నేను చిన్న గిన్నెలు ఉంటాయి కదండి, కూర గిన్నెలు ఉంటాయి కదా, దాని నిండా నేను ఇక్కడ మైదా పిండి నేను తీసుకున్నాను. మళ్ళీ అదే గిన్నెతో ఏంటంటే సగం మనం ఇక్కడ బియ్యం పిండి మనం వేసుకుందామండి. ఒక కప్పుకి ఒక కప్పు సపోజ్ ఒక కప్పు మైదా పిండి అయితే అర కప్పు బియ్యం పిండి మనం తీసుకోవాలి. ఇంకా ఇక్కడ ఏంటంటే కార్న్ఫ్లోర్ పౌడర్ ఉంటుంది కదండి, ఫోర్ స్పూన్ అంతా ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ పౌడర్ని నేను తీసుకున్నాను. ఇప్పుడు బియ్యం పిండి, మైదా పిండి, కార్న్ఫ్లోర్ వేసాం కదా, దీన్ని మంచిగా మనం ఇప్పుడు కలుపుకోవాలండి. మంచిగా అంతా మంచి బైండింగ్ అయ్యేంత వరకు ఇవన్నీ మంచిగా కలిసిపోయాక మనం దీంట్లో ఏంటంటే కారం వేసాను. కారం ఏంటంటే మన కారానికి తగ్గట్టు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. మీ కాలీఫ్లవర్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఇంకా ఉప్పు కూడా మన రుచికి తగ్గట్టు ఎక్కువ తక్కువ మీరు చేసుకోండి. ఉప్పు కారం వేసానండి. ఇప్పుడు ఏంటంటే గరం మసాలా ఉంటుంది కదా, ఇప్పుడు నేను ఈ గరం మసాలా పౌడర్ని నేను వేస్తున్నాను. ఉప్పు కారం గరం మసాలా వేసిన తర్వాత దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత నేను దీంట్లో ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసిన తర్వాత దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్ అండి, మనం ఇక్కడ ఏంటంటే ఫుడ్ కలర్ని స్కిప్ కూడా చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నిటిని కొన్ని కొన్ని వాటర్ వేసి మంచిగా ఒక పేస్ట్ కిందకి మనం చేసుకుందాము. ఎక్కువ వాటర్ వేయదండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసి మనం కలుపుకుందాం. ఇప్పుడు ఎక్కువగా పల్చగా చేయొద్దండి, అందుకోసమని నేను కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఇక్కడ నేను కలుపుతున్నాను. ఇప్పుడు మీకు చూపెడతాను. ఇప్పుడు చూడండి, ఇవన్నీ కలిపి మీకు ఈ బ్యాటర్ చూపెడుతున్నాను. ఇప్పుడు ఇలా జారుగా కొద్దిగా ఉండాలి అండి, ఎక్కువగా పల్చగా లేదు, ఎక్కువగా గట్టిగా లేదు, ఇలాగే ఉండాలి. మీకు నేను ఆల్రెడీ కాలీఫ్లవర్ ముక్కలు వేడి నీటిలో నుంచి తీసి సపరేట్ బౌల్లో పెట్టుకున్నాను కదండి. ఆ కాలీఫ్లవర్ ముక్కల్ని ఇప్పుడు మనం దీంట్లో ఈ బ్యాటర్లో వేసి మంచిగా ఇప్పుడు కంప్లీట్గా బైండింగ్ అయ్యేంత వరకు కాలీఫ్లవర్లో మొత్తం మంచిగా మసాలాలన్నీ పట్టేంత వరకు కలుపుకోవాలి. చూసారా, ఇక్కడ మసాలాలు అవన్నీ మంచిగా బైండింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం మంచిగా డీప్ ఫ్రై చేయాలి. ఈ స్టేజ్లో ఏంటంటే కొద్దిగా సాల్ట్ ఒకవేళ మీకు తక్కువగా అనిపిస్తే సాల్ట్ని మీరు ఇక్కడ బ్యాలెన్స్ కూడా చేసుకోవచ్చండి. ఇంకా పైనుంచి ఏంటంటే కొన్ని పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలు కూడా వేసాను. దీన్ని కూడా మంచిగా ఇప్పుడు నేను కలుపుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే దీన్ని మంచిగా ఇప్పుడు మనం ఇక్కడ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ స్టవ్ పైన నేను మూకుల్లో నూనె వేసి వేడి చేసుకున్నానండి. నూనె మంచిగా కాగిన తర్వాత ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక్కొక్కటి చేసుకుంటూ మంచిగా మనం దీంట్లో వేసుకొని కంప్లీట్గా డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అయితే మీడియం టు లోలోనే పెట్టి మంచిగా దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు. హై ఫ్లేమ్లో పెడితే లోన మొత్తం పచ్చిగా ఉండిపోతుంది. అందుకోసమే మీడియం టు లోలోనే పెట్టి మంచిగా దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. చూసారా, ఇప్పుడు ఇవి మంచిగా డీప్ ఫ్రై అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను సపరేట్ ప్లేట్లో నేను ఇక్కడ తీసుకుంటున్నానండి. ఇదే చాలా సింపుల్గా ఈ cauliflower sixty five recipe ready అయిపోతుందండి. ఇప్పుడు నేను సెకండ్ టైం వేస్తున్నానండి. ఈ కాలిఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ మంచిగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత మీకు సపరేట్గా నేను ప్లేట్లో ప్లేటింగ్ చేసి మీకు చూపెడతానండి. మీరు కూడా డెఫినెట్లీ ఒకసారి ఈ కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ని మీరు ట్రై చేయండి. ఇంకా కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నాదైతే బ్లాగింగ్ ఛానలే అండి, కానీ మా అమ్మగారి వంటలు ఉంటాయి కదా, బాగా గుర్తొస్తాయి, తినాలనిపిస్తుంది. అందుకోసమని మా అమ్మగారి రెసిపీస్ నేను అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ కూడా మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ మీకు ప్లేటింగ్ చేసి నేను చూపెడుతున్నాను. ఇదేనండి ఈరోజు ఒక చిన్న బ్లాగ్ నేను మీకోసం తెచ్చాను కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ది. ఒకవేళ మీకు నా బ్లాగ్స్ మంచిగా అనిపిస్తే ఫర్దర్గా మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. ఇంకా ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం మనం లాంగ్ వీడియోలో ఇంకా మినీ బ్లాగ్లో. Thank you very much me support కోసం అండి. Thank you once again.